హలో నమస్తే, journalist ynr. tdp అధినేత chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి భారతీయ జనతా పార్టీ పెద్దలను కలిసి వచ్చిన తర్వాత పొత్తులకు సంబంధించిన అంశంపైన క్లారిటీ వస్తుంది అని భావించారు. కానీ ఏం జరిగింది అసలు? కలిశారా లేదా? ఏం కలిశారు? ఏం మాట్లాడారు? ఏం అడిగారు? ఏమి ఇస్తా అన్నారు? ఎందుకు ఆలస్యం అవుతుంది? ఎప్పుడు తేలుతుంది? pawan kalyan గారితో ఏం మాట్లాడతారు chandrababu నాయుడు గారు? pawan kalyan గారిని ఢిల్లీకి ఎప్పుడు పిలుస్తుంది భారతీయ జనతా పార్టీ అధిష్టానం, ఎన్డీఏ నాయకులు? సో ఇట్లా రకరకాల రకరకాల చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతూ వస్తుంది. అయితే మనకందుతున్న సమాచారం ప్రకారం కొంతమంది భారతీయ జనతా పార్టీ ఢిల్లీ సోర్సెస్ నుంచి మనకందుతున్న అనధికారిక సమాచారం ప్రకారం భారతీయ జనతా పార్టీ tdp అధినేత ముందు కొన్ని ప్రపోజల్స్ పెట్టింది. ఆ ప్రపోజల్స్ గురించి కూడా ఇంతకుముందు అప్పటికి మనకున్న సమాచారం మేరకు కొన్ని వీడియోస్ నేను చేశాను. ఇలా అడిగిందంట, ఇలా అడిగిందంట, ఇలా అడిగిందంట అని. తాజాగా కొంత ఓ బ్లాస్టింగ్ ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. ఏంటి ఆ బ్లాస్టింగ్ ఇన్ఫర్మేషన్ అంటే, పొత్తుకి ఓకే, కలిసి పనిచేద్దాం, కలిసి వెళ్దాం, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ అభ్యర్థి ముఖ్యమంత్రిగా ఉండాలి, ఎన్డీఏ కూటమి నుంచి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి, పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా ప్రకటించి ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఎన్నికలు పవన్ కళ్యాణ్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా జరగాలి, వాళ్ళిద్దరి మధ్య వారుగా, వాళ్ళిద్దరి మధ్య ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థి పదవికి అర్హులు, ఎవరిని ముఖ్యమంత్రి చేయాలని ప్రజలు అనుకుంటున్నారు అనేది తేలాల్సి ఉంది. సో వాళ్ళిద్దరి మధ్య వారుగా ఎన్నికలు జరగాలని భారతీయ జనతా పార్టీ అధిష్టానం కోరుకుంటున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇదే ప్రపోజల్ని tdp అధినేత ముందు కూడా పెట్టినట్లుగా సమాచారం అందుతోంది. రెండున్నరేళ్ల పాటు పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా ఉంచండి, ఆ రెండున్నరేళ్ళు మొదటి రెండున్నరేళ్లే, ఆ తర్వాత nara lokesh ముఖ్యమంత్రిగా ఉంటారు, మధ్యలో కొంతకాలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా కూడా అభ్యర్థి కూడా ముఖ్యమంత్రిగా ఉండాలి. So Bharatiya Janata Party, Janasena, T D P power షేరింగ్లో ఉండాల్సిన అవసరం ఉంది. పవర్ షేరింగ్లో భాగంగా మొదట ముఖ్యమంత్రిగా pawan kalyan ఉండాలి, భారతీయ జనతా పార్టీ పెట్టిన ప్రపోజల్గా దీన్ని చెప్తున్నారు. అంతేకాదు, chandrababu నాయుడు గారు పార్లమెంటుకు పోటీ చేయాలని, chandrababu నాయుడు గారు పార్లమెంటుకు పోటీ చేసి ఎన్డీఏలో కేంద్రంలో నాయకత్వంలోకి రావాలి, అవసరమైతే కేంద్ర మంత్రి పదవి తీసుకొని జాతీయ స్థాయిలో ఆయన పనిచేయాల్సిన అవసరం ఉంటుంది, జాతీయ స్థాయి రాజకీయాల్లోకి మీరు రండి అంటూ ఒక ఆహ్వానం కూడా ఎన్డీఏ పెద్దల వైపు నుంచి వచ్చినట్లుగా సమాచారం అందుతోంది. chandrababu నాయుడు గారు సుదీర్ఘ రాజకీయ జీవితంలో, నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇప్పటివరకు పార్లమెంటు ఎన్నికల వైపు చూడలేదు, పార్లమెంట్ వైపు చూడలేదు. నిజానికి యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఆయన ఉన్న సమయంలో ఆయన్నే ప్రధానమంత్రి పదవికి, ఆయన ప్రధాని పదవి తీసుకోండి అని చాలామంది నేతలు కోరితే రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తాను రాష్ట్ర రాజకీయాల్లోనే ఉండాలని నిర్ణయం తీసుకున్నట్టుగా గతంలో chandrababu నాయుడు గారు చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన్ను కేంద్ర రాజకీయాల్లోకి రావాలని ఎన్డీఏ కోరుతున్న నేపథ్యంలో కేంద్ర రాజకీయాల్లోకి రాలేను అని డినై చేయలేని పరిస్థితిలో ఉన్నారు.
Pawan kalyanకి ముఖ్యమంత్రి పదవిలో షేర్ ఇవ్వడానికి సంబంధించి యాక్సెప్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సేమ్ టైం భారతీయ జనతా పార్టీతో పొత్తుని కాదనలేని పరిస్థితిలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీతో పొత్తుకి నో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ సంకట పరిస్థితిలో tdp అధినేత తెలుగుదేశం పార్టీ ఉండటం కారణంగానే పొత్తులకు సంబంధించిన అంశంపైన క్లారిటీ రాలేదు అంటారు. సేమ్ టైం సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశంపైన కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లాలోనూ, ఉమ్మడి జిల్లాల్లో ప్రతి జిల్లాలోనూ కనీసం ఒకటి నుంచి రెండు స్థానాల్లో పోటీ చేయాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు బరిలో ఉండాలనేది అధిష్టానం ప్రతిపాదనగా చెప్తున్నారు. ఈ మేరకు అధిష్టానం రాష్ట్ర నాయకత్వానికి కూడా ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి మన బలం ఉన్న నియోజకవర్గాలను ఐడెంటిఫై చేసి అక్కడ అభ్యర్థులకు సంబంధించిన జాబితాను కూడా రెడీ చేయండి అనే సమాచారాన్ని కూడా రాష్ట్ర నాయకత్వానికి ఇచ్చినట్లుగా సమాచారం అందుతోంది. సో ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సంబంధించి ఏం జరుగుతుందనే అంబిక్విటీ ఇంకా కంటిన్యూ అవుతోంది. సేమ్ టైం pawan kalyan కూడా ఈ సమాచారాన్ని భారతీయ జనతా పార్టీ అధిష్టానం చేరవేశారు. ఇన్ఫ్యాక్ట్ Pawan Kalyanతో చర్చించిన తర్వాతే chandrababu నాయుడు గారి ముందు ఈ ప్రతిపాదన పెట్టినట్లుగా మనకు సమాచారం అందుతోంది. అందుకోసమే pawan kalyan కూడా పొత్తులకు సంబంధించిన అంశంపైన గుంభరంగా ఉంటూ వస్తున్నారు. పొత్తులకు సంబంధించి ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అంటూ కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీతో గుడ్ లైజ్ని మెయింటైన్ చేస్తూనే తెలుగుదేశం పార్టీతో పొత్తుకు సంబంధించి ఎలాంటి బీటలు వారకుండా జాగ్రత్త పడుతూ చూసుకుంటూ వస్తున్నారు. రాష్ట్ర అవసరం కోసం నేను తెలుగుదేశం పార్టీతో పొత్తుకెళ్తున్నాను, రాష్ట్ర అవసరం కోసం త్యాగాలు చేయడానికి సిద్ధపడుతున్నాను అనే మాట పదే పదే pawan kalyan మాట్లాడడం ద్వారా తెలుగుదేశం పార్టీ కూడా రాష్ట్ర అవసరాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం త్యాగాలకు సిద్ధపడాలి అనే ఒక మెసేజ్ని ఇచ్చే ప్రయత్నం pawan kalyan చేస్తున్నారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా Pawan Kalyanకి ఇచ్చిన టాస్క్ చాలా సందర్భాల్లో pawan kalyan అడుగుతూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ రూట్ మ్యాప్ ఇవ్వాలి, భారతీయ జనతా పార్టీ రూట్ మ్యాప్ ఇస్తే కదా ఫైట్ చేస్తామని. గతంలో బా పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా ఇప్పటం సభలో, ఆయన పార్టీ ఆవిర్భావ సభలో భారతీయ జనతా పార్టీ పెద్దలు రూట్ మ్యాప్ ఎప్పుడు ఇస్తారు అంటూ ఓ రకంగా ధిక్కరించే ధోరణిలో మాట్లాడిన pawan kalyan ఆ తర్వాత ఎప్పుడు ఏ సందర్భంలోనూ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఇప్పటం సభలో ఆయన చేసింది ఒక రకమైన ధిక్కార స్వరంతో కూడిన మాటే. ఓట్ల చీలిక జరగకూడదు, నాకు రూట్ మ్యాప్ ఎప్పుడు ఇస్తారు, ఇంకా ఆలస్యం అవుతుంది అనే ధోరణిలో ఆయన మాట్లాడారు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా pawan kalyan ఆ తరహా టోన్తో మాట్లాడడం మనం చూడలేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీతో పొత్తును ప్ర ప్రకటించిన సందర్భంగా కూడా భారతీయ జనతా పార్టీని కూడా కన్విన్స్ చేస్తాను, ఢిల్లీకి వెళ్తాను, వాళ్ళు కూడా కలిసి వస్తూ కలిసి వస్తారని ఆశిస్తున్నానని చెప్పారు తప్ప అక్కడ కూడా ఎక్కడ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఎలాంటి మాట మాట్లాడలేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన సందర్భంలో కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు భారతీయ జనతా పార్టీ పెద్దలకు తెలిసే వాళ్ళ అంగీకారంతో, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ ప్రమేయంతో chandrababu నాయుడు గారిని జైలుకి పంపించారు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుకుంటున్న సందర్భంగా కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వం పైన పల్లెత్తు మాట్లాడలేదు, ఆ తరహా వ్యాఖ్య ఎక్కడా చేయలేదు pawan kalyan. సో pawan kalyan ఒక పక్క తెలుగుదేశం పార్టీని, మరో పక్క భారతీయ జనతా పార్టీని బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారు. తనకు కావలసింది దక్కించుకునే వ్యూహంలో భాగంగా ఆయన ముందుకు వెళ్తున్నారు అనేది జన సైనికుల నుంచి వినిపిస్తున్న మాట. సేమ్ టైం harirama jogaiah గారికి సంబంధించిన ప్రస్తావన కూడా ఇక్కడ తేవాల్సిన అవసరం ఉంది. harirama jogaiah గారు పదే పదే చెప్తున్నమాట power sharing, power sharing, power sharing అనే విషయానికి సంబంధించి ఆ ఇష్యూని కంటిన్యూస్గా లైవ్లో ఉంచే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఆ సామాజిక వర్గానికి అవకాశం ఇక్కడ ఇవ్వరా అనే ప్రశ్న వేస్తూ ఉన్నారు. రెండు సామాజిక వర్గాలే రాష్ట్రాన్ని పరిపాలించాలనే ప్రశ్న అలాగే లైవ్లో ఉంచుతున్నారు. దాని ద్వారా కూటమి నుంచి సామాజిక కోణంలో Pawan Kalyan ముఖ్యమంత్రిగా పెట్టడానికి సంబంధించిన ఒక యాక్సెప్టెన్సీ తీసుకొచ్చే ప్రయత్నానికి సంబంధించిన గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు harirama jogaiah. సో భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఈ రూట్ మ్యాప్ పైన గతంలో Pawan Kalyan రూట్ మ్యాప్ అడిగారు, కానీ chandrababu నాయుడు గారికి పిలిచి ఒక రూట్ మ్యాప్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇప్పుడు. సో ఈ రూట్ మ్యాప్ని ఆయన ఫాలో అవుతారా, ఫాలో అవ్వకుండా నో చెప్తారా? నో చెప్తే పరిస్థితులు ఏ రకంగా ఉండబోతున్నాయి? ఓకే చెప్పి రాష్ట్ర రాజకీయాలకు chandrababu నాయుడు గారు గుడ్ బై చెప్పే పరిస్థితి ఉంటుందా? ఇది ఆసక్తి కలిగిస్తోంది. ఇది చాలా క్లిష్టమైన అంశంగా కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత nara lokesh గారితో మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయనకు సంబంధించిన కార్యక్రమాలకు ఇప్పటికే కార్యక్రమాలు ఇప్పటికే ప్రారంభించారు. సో రాష్ట్ర రాజకీయాలకు chandrababu నాయుడు గారు గుడ్ బై చెప్తారా లేదే లేదా అనే దాన్ని బేస్ చేసుకుని రాష్ట్రంలో బీజేపీ, tdp, janasena కలిసి పనిచేస్తాయా లేదా అనే అంశం ఆధారపడి ఉంటుంది. సో భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నట్లుగా పవన్ vs జగన్ వార్కు tdp ఒప్పుకుంటుందా లేదా అనే దానిపైనే కూటమిగా మూడు పార్టీలు ఎన్నికలకు వెళ్ళడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో ఈ చిక్కుముడిని సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న రాజకీయ చాణక్యుడిగా పేరున్న chandrababu నాయుడు గారు ఏ రకంగా విప్పుతారు, ఏ రకంగా ఈ చిక్కుముడి నుంచి బయటపడతారు, ఏ రకంగా రెండు పార్టీలను Janasena ను భారతీయ జనతా పార్టీని కూటమిలో పెట్టుకుని తాను అనుకున్నది సాధిస్తారు, తాను అనుకున్న దిశలో కూటమిని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారనేది చూడాల్సి ఉంది.